आओ, से आना? कौन सा गांव से आना? तुम्हारा नाम बोलिए। हाँ, कौन सा राष्ट्र ना? हाँ। पुलिस वाला ये मारता हूँ, टायर। टायर।
స్నానం చేసుకో.
అది, పోయి, పోయి. పెట్టేయ్.
అగో, ఆయన వస్తున్నాడు, అగో, ఆయన ఎదుగో. అగో, కర్ర తీసి, గొడ్డలి తీసుకొని వస్తుండు.
తీసురా, దా.
గొడ్డలి తీసుకొని. వేసుకో.
వేసుకో.
ఏయ్. వేసుకో, చొక్కా వేసుకో.
వేసుకో.
చొక్కా వేసుకో, చొక్కా వేసుకో.
ఇటేపురా.
ఇటేపురా.
మారాలి బాబా. నాకు కాలేదు.
ఏయ్, చొక్కా వేసుకో. పిచ్చాయన, జుట్టు అట్లా కట్టుంటే కట్ చేసి మొత్తం కొత్త బట్టలు వేస్తాం.
बीमार पडलो, जाऊ द्या मामा.
ఏయ్, కూర్చో, వేసుకో, వేసుకో. गाड़ी में जाता।
गाड़ी में जाओ।
गाड़ी में जाता हूँ।
अबे, ते कोणी मार दी.
गाड़ी में जाते हैं, मैं गाड़ी में जाता हाँ, ओके।
हाँ, गाड़ी पे जाता है. ना, मी
आपका गाड़ी से जाता है, बस में जाता है। हाँ।
ए, मार रहा रे.
ఏయ్, కూర్చో, షర్ట్ వేసుకో, షర్ట్ వేసుకో.
चलो, चलो.
షర్ట్ ले लो।
ఏయ్.
షర్ట్ ले लो.
షర్ట్ వేసుకో.
ठहरो.
ए, नाही रे. ए, मामा. अबे, मार रहा ना.
ఏయ్, షర్ట్ వేసుకో.
మా ఇద్దరికి తాగుతారండి.
మా ఇద్దరికి తాగడం. ఈ ముత్తయ్య గారు ఉండబట్టి ఇవాళ మనకి.
ఇగో, పట్టుకో, ఇగో, గోళ్ళు కట్ చేస్తా, పట్టుకో. పట్టుకో, పట్టుకో, బర్రె గోళ్ళు. ఆగు. ठहरो.
చెయ్యి కట్ చేశారు.
ఏం కాదు, ఆ గోర్లు కింద కట్టే.
బర్రె గోర్లు ఉన్నట్టున్నాయి.
ते मामा याला.
ठहरो. బా, ఆ హీరోని పెంచినట్టు పెంచిండుగా. అమ్మాయిలాగా పెంచినవుగా, హీరోయిన్ లాగా.
ఎవరు కోరుంచండి హీరోయిన్?
ते त्या गांडमच्या मला मारलं होतं मामा.
हाँ।
त्या झोन्यानं शर्ट फाडलं होतं मग.
शर्ट नहीं है?
हा, त्यानं फाडलं होतं मग शर्ट.
हाँ,
यहाँ से, यहाँ से।
हा, हा, हा. शर्ट फाडलं होतं त्यानं.
शर्ट.
घराकडे जातो मी आता.
पैंट नहीं, पैंट नहीं है, अंगी.
त्यानं फाडलं होतं मग.
हाँ।
त्यानं का?
हाँ।
त्या मग साहेब की वाला ते माणूस काय म्हणला?
साहेब.
वर्दीवाला, हाँ. तू क्या कर, नीचे जा, थोड़ा दूर रुक. बाद में.
ప్యాంట్ ఏంటి, ప్యాంట్ ఏంటి వేసుకుంటారు?
पॅन्ट आहे, पॅन्ट आहे.
ప్యాంట్ అండి.
राहू दे, राहू दे.
ఇగో, అదండి. వేసుకో.
ఆగు, అట్టుండు. ఆగు, గోర్లు కట్ చేస్తా, ఆగు.
ఏయ్.
మారుతాం.
अरे बापरे.
ఆ.
ఇది కూడా తీయండి సార్. ఈ గళ్ళ కాడ.
బట్టి మాకు.
తెంచుకొని రాళ్ళు తగిలి.
ఎట్లున్నాయి? ఆగు.
రేయ్,
ఆగు.
रक्त निकले रे।
రక్తం నిగిలే అట. ఇవి అయితే బాగానే తెలుస్తాయి. బోర్డు కొంచెం.
లేలే.
भाई, पैंट रखा, निकाल।
निकाल रे।
वो ओल्ड पैंट निकाल।
नहीं, नहीं,
नया पैंट धर, धर।
అడుగు, అడుగు.
ये उतर, ये उतर।
ఏయ్.
उतर रे, उतर। ये पैंट उतर।
हाँ।
उतर पैंट।
चप्पल घाल दे।
చెప్పులు, చెప్పులు వేసుకో, వేసుకో.
చెప్పులు వేసుకుంటే ప్యాంట్ ఎట్టా?
ప్యాంట్ ఎట్టా?
हाँ, अभी बोलता है इतना माँ।
చెప్పు, చెప్పు.
ये पैंट लाओ। ये पैंट ले लो। ये पैंट निकाल रे।
ఇది తీసుకో.
ओ, निकालता, निकाल।
निकाल, निकाल। नहीं तो मारता हूँ। लकड़ी से मारता हूँ। नहीं, पैंट उतार।
उतार पहले।
उतार पैंट।
అండి.
पैंट।
अभी काटता ही ना।
ఇక వదిలేండి, ఇక వదిలేండి, సిగ్గుపడుతున్నాడు. ఇది ఇచ్చేయండి. ఇదిగో.
ఏయ్, ఏయ్, ఏయ్.
మళ్ళీ వస్తాలే, మళ్ళీ వచ్చి తీసుకుంటాను.
ఆడ పడండి, ప్యాంట్ ఆడ పడండి. చెప్పులు కట్.
ఇతన్ని అందుకే నేను ఎప్పుడైనా కత్తెర ఇవన్నీ దగ్గర పెట్టుకొని తిరుగుతుంటా. ఇటువంటి వ్యక్తులు ఏడ కనపడ్డా సరే ఈ విధంగా పేలు ఇవన్నీ చూడండి ఎట్లున్నాయో. కొంతమంది అయితే కొట్టడానికి వస్తారు, కానీ ఈయన గారు అలాంటి చేయలేదు కాబట్టి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏ ఊరు భయ్యా? कौन सा गाम? हाँ, तेलुगु आते, हिंदी आते? మీలో ఎవరైనా సరే ఈ విధంగా మతి స్థిమితం లేని వ్యక్తులు.
తెలుగేనా?
అన్న, నీకు మాట్లాడటం వచ్చింది, మాట్లాడతావా? అడుగు, ఏంటి, ఏ ఊరు అడుగు.
मैं कौन सा गांव तुम्हारे को? हाँ? क्या? झेटुबा। वो किधर?
ఎందుకు వచ్చిన అడుగు.
हाँ?
ఫోటో ఇటువంటి జుట్టు, ఇంత జుట్టు ఉన్న ఈ వ్యక్తిని శుభ్రం చేశాము. అదేవిధంగా ఇతనికి బట్టలు వేసి కూడా ఇతన్ని శుభ్రం చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాము. ఇటువంటి వ్యక్తులు ఏడ కనపడ్డా మీరు కూడా శుభ్రం చేయాలని
ठंड रहे कोई।
ठंडा है, ठंडा है। गरम, गरम है, गरम है। गरम है। गरम, गरम है।
हम ठंड रहे,
ठंडा है, गरम है। गरम पानी आते हैं। బావగారు భాష వచ్చిన మాట్లాడుతున్నారు.
అన్నీ పేలే. వేసుకో, పోసుకో, పోసుకో, పోసుకో. బాబాయ్, ఆ బట్టలు కొద్దిగా అసంగా ఉంది, నీళ్ళు పడతాయి.
యాంటీబయాటిక్స్, డెటాల్.
యాంటీబయాటిక్. ముందు ఇది వేసేయ్. పోతే అన్ని సగం దూరం పోవాలి. పోయి. ఈరోజు ఈ మతి స్థిమితం లేని వ్యక్తికి మేము, అదేవిధంగా తారకరత్న రాజన్న గారు, పాస్టర్ గారు, మరి సామాజిక కార్యకర్తలు కొండలరావు గారు ఈ విధంగా మతి స్థిమితం లేని వ్యక్తికి స్నానం చేయించి, మరి కటింగ్ చేసి స్నానం చేయించి, మరి ఇక్కడ మాన్సింగ్ అనే డీలర్ గారి ద్వారా కొన్ని బట్టలు కూడా సేకరించడం జరిగింది. ఆ బట్టలు కూడా ఇతనికి వేసి పంపిస్తామని కోరుకుంటున్నాం. ఇదిగో డెటాల్ సబ్బు, మరి షాంపులు మా కొండలరావు గారు డొనేట్ చేశారు. కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి పిలవగానే వచ్చిన మా తారకరత్న రాజన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇదిగో, ఇదిగో. పైకి, పైకి, అటుంది. అమ్మ, సూపర్ ఉన్నాయిగా. కింద ఉన్నాయా? అవి కూడా తెద్దాం.
ఎంత మంచి మనిషి. ఎంత మంచి మనసు.
ఖైర్, ఖైర్, ఖైర్.
बीमार है।
ఏ ఊరు బాబాయ్?
ఇక్కడే.
ఇక్కడే మా
ఎంపీటీసీ, ఎంపీటీసీ అంటారు ఆయన.
ఎంపీటీసీ గారా?
రోజులో ఇదే పని.
కొన్ని నీళ్ళు పట్టుకొస్తారా? అక్కడే.
లోపల ఉంటాయి కదా.
ఇక్కడ ఉంటే ఇక్కడదే, లేకుంటే అక్కడ ఉంటే అక్కడదే. దీంట్లో ఉందండి.
మంచిగా.
ఆ సబ్బు పెట్టుకో, ఆ సబ్బు పెట్టుకో, నీళ్ళు వచ్చేలోపు. साबुन से साफ करो, साबुन से पानी आते ये शरीर में।
ఎవరింది?
పిల్లలు ఇక్కడ పడుకొని ఉండవు, నా దగ్గర ఎప్పుడూ ఉంటుంది. కట్ చేసింది లేకుండా మళ్ళీ కట్ చేసేయండి, మళ్ళీ తను సెండ్ చేయాలని. చూడండి, ఇటువంటి జుట్టు దారుణమైన, దీని నిండా పేలు, చీర పురుగులు, ఏయో కీటకాలు ఉన్నాయి. ఇటువంటి జుట్టు మొత్తం కట్ చేసి ఇతన్ని శుభ్రం చేసి, ఈ విధంగా శుభ్రం చేసేందుకు నాకు సహకరించిన రత్న రాజా గారికి, రాజన్న గారికి, అదేవిధంగా మన కొండల్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీలో ఎవరైనా సరే ఇటువంటి వ్యక్తులు కనిపిస్తే ఇలా జుట్టు కత్తిరించి స్నానం చేయించి బట్టలు వేసిన యెడల కనీసం ఒక 2-3 నెలలు అతను ఆరోగ్యంగా ప్రశాంతంగా జీవిస్తాడని కోరుకుంటున్నా. మా రత్నమ్మ స్వచ్ఛంద సేవా society chairman NGO Dr Srinivas. మీరు ఇదొక్కటి చేస్తే.